త్రీ పీస్ సెట్స్ అండి, three piece sets, party wears అండి, పార్టీ వేర్స్, ఫెస్టివల్ కలెక్షన్ అండి, ఫెస్టివల్ కలెక్షన్. ఏంటి ఈ అనౌన్స్మెంట్ అనుకుంటున్నారా? మీకోసమేనండి. పార్టీ వేర్ సెట్స్ ప్రీమియం క్వాలిటీలో, బడ్జెట్లో కావాలి అని అడుగుతున్నారుగా, అందుకే ఈ వీడియో. షోరూమ్స్ లోను, పెద్ద పెద్ద మాల్స్ లోను 2000 నుంచి 4000 వరకు ఉండేటువంటి త్రీ పీస్ సెట్స్ అన్ని కూడా ఇక్కడ కేవలం 599, 999 మాత్రమే. ఇది నిజమేనండి, మీరు కరెక్ట్గానే విన్నారు. ఈ వీడియోస్ ఆల్రెడీ మనకి ఇంతకు ముందే మన ఛానల్లో రిలీజ్ అయినాయి. బట్ ఇది final video. Christmas, new year, Sankranti అంటూ ప్రతి పండక్కి ఒక్కొక్క వీడియో రిలీజ్ చేశాం. ప్రతి దానికి మీరు ఇచ్చిన హ్యూజ్ రెస్పాన్స్ మాత్రం ప్రైస్లెస్ అండి. మరి కంటెంట్ అలా ఉంటుంది. మరి ఈ premium quality party wear three piece sets లో ఫైనల్ వీడియో, అది కూడా పండక్కి దగ్గరలో మంచి మంచి కలెక్షన్స్ తోటి రిలీజ్ చేశాం ఇవాళే. మొత్తం డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూడాలంటే అచ్చ తెలుగు ఆడపిల్ల ఛానల్లో ఇప్పుడే అప్లోడ్ చేసిన వీడియో చూసేసి లేట్ చేయకుండా వెళ్ళిపోండి. హాట్ కేక్ లాంటి అవకాశం అస్తమాను రాదండోయ్.
అడ్రస్ చూపిస్తున్నా చూడండి. షెల్టన్ ఆపోజిట్ రోడ్ లో పైకి వెళ్తే గోరక్షణపేట రోడ్ లో ఫస్ట్ లెఫ్ట్ కి తిరిగి నెక్స్ట్ రైట్ చూస్తే ఇదిగోండి, ఇక్కడే ఉంది సాయి తేజ డ్రెస్ మెటీరియల్స్.